Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట Hosanna Gospel Center పరిచర్యల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. మరొక దినాన్ని మనకు అనుగ్రహించిన యేసయ్యకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోబు గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచును. నిజమే, ఆయన ఉన్నత స్థలములో ఉంచుతాడంట. ఉన్నత స్థలాలు అంటే మనకు తెలుసు కదా, ఈ లోకంలో మనకు కనబడుతున్న ఉన్నతమైన స్థితి. మరి అటువంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాలి అని అంటే ఎవరిని ఉంచుతాడో ఇక్కడ చక్కగా రాయబడ్డం అనేది జరిగింది. దీనులను అన్న మాట నిజమే. ఎవరైతే తమ జీవితంలో దీనత్వమును కలిగి దీనత్వమును ధరించుకుని దీనులుగా ఈ లోకంలో బ్రతుకుతారో వారిని ప్రభు ఉన్నత స్థలాల్లో నిలబెడతాడంట. బైబిల్ లేఖనాలను మనం గమనిస్తే లోకంలో ఇదిగో కలుగుతున్న పరిస్థితికి, అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తుల యొక్క వారి జీవితాలకు వ్యత్యాసం మనకు కలుగుతుంది, తెలుస్తుంది ప్రాముఖ్యంగా. నిజమే, ఈరోజు ఈ వాక్యం అంటున్న మన జీవితంలో దీనత్వం యొక్క ప్రాముఖ్యతను, దాని యొక్క గొప్పతనాన్ని గుర్తుపట్టి దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనము పొందుకోవాలి అన్నదే ఈ వర్తమానము. ఈరోజు ఈ వాక్యం ఉంటున్న మన జీవితంలో దీనులుగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. మరి ఈరోజు దీనత్వాన్ని మనిషి విడిచిపెట్టేశాడు. అహంకారం, గర్వం, లేకపోతే అహం, ఈ రీతిగా బ్రతుకుతున్నట్లుగానే మనకు కనబడుతుంది. అంతే కదా. దీనత్వమునకు మనం ఆలోచన చేస్తే అటువంటి స్థితి అసలు లోకంలో మనకు కనిపించట్లేదు. మరి ఈరోజు ఈ వాక్యం అంటున్న మన జీవితంలో దీనులుగా బ్రతకితే ఉన్నతమైన శిఖరాలకి ప్రభువే మనల్ని ఎక్కిస్తాడు. బైబిల్ గ్రంథ లేఖనాలు మనం ధ్యానించినప్పుడు మనకు కనబడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో రూతు ఎంత దీనత్వాన్ని కనపరిచింది. తన అత్త ఎదుట చాలా దీనంగా బ్రతికింది. నిజమే, తను తను తగ్గించుకుంది. ఇంకా చాలే, ఇదిగో నన్ను విడిచి వెళ్ళిపో, నీ జీవితాన్ని చూసుకో అన్న ఏమాత్రం అత్తగారి మాట వినకుండా, ఇదిగో నేను అత్తతోనే ఉండాలి, అత్త క్షేమాన్ని నేను చూసుకోవాలి, అత్తను విడిచిపెట్టకూడదంటూ లోకాశలను విడిచిపెట్టి నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అనుకుంటూ దీనురాలుగా ఇదిగో బ్రతికిన దాన్ని కాబట్టి, హత్తుకుంది కాబట్టి దేవుడు రూతును ఉన్నతమైన స్థితిలో ఉంచినట్లు బైబిల్ లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు ఈ వర్తమానం వింటున్న మన జీవితంలో కూడా రూతు విషయంలో మనం గమనిస్తున్నప్పుడు మన జీవిత స్థితిగతులు ఎలాగున్నాయి ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. నిజమే కదా, నీవు బోయాజు పొలంలోనికి వెళ్ళి అక్కడ పరికి వేరుకురా అని అంటే ఇదిగో అత్త మాట వినది. నిజమే, ఆ మాట విని వెళ్ళింది కాబట్టే, ఇదిగో దీనత్వాన్ని కనపరిచింది కాబట్టే రూతును దేవుడు ఉన్నతమైన శిఖరాలకు ఎక్కించాడు. ఎంత ఉన్నతంగానంటే ఆ ప్రాంతంలోనే బోయాజు ఇదిగో ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాడు, ఉన్నతమైన ఆస్తి కలిగిన వాడు, పేరు ప్రఖ్యాతి చెందినవాడు. మరి అటువంటి బోయాజుకు ఇదిగో కుటుంబములో సభ్యురాలుగా ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకుని వచ్చాడు. అంతకంటే గొప్ప భాగ్యం ఇదిగో మరొకటి ఉంది. అదేంటంటే యేసు ప్రభు వారి వంశావళిలోనికి రూతు చేర్చబడింది. అంత ఉన్నతమైన స్థితి రూతు పొందుకోవడానికి గల కారణం ఒకటే, ఆమె జీవితంలో ఉన్న దీనత్వం. మరి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న మన జీవితంలో దీనత్వాన్ని విడిచిపెడుతున్నారు. ఇదిగో నిజమే కదా, పెద్దల ఎదుట, అంతేకాకుండా గురువుల ఎదుట, అంతేకాకుండా ఆత్మీయుల ఎదుట మనం గమనిస్తూ ఉంటే చాలామంది దీనత్వాన్ని విడిచిపెట్టినట్లుగానే కనబడుతూ ఉంది. కానీ ఈరోజు ఈ వాక్యం ఉంటున్నప్పుడు దీనులుగా దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని చేత ఉన్నతమైన శిఖరాలకు హెచ్చించబడదాం. అటువంటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవిచ్చిన మాటను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఎటు చూచిన అహం, అహంకారం, గర్వం అనేవే లోకంలో కనబడుతున్నాయి ప్రభువా. అయ్యా, దీనత్వం అనేది కానరాని ఈ లోకంలో ఎవరు దీనులై ఉంటారో వారిని ఉన్నతమైన స్థలాలు నిలబెడతారని మాట ఇచ్చారు. నీ మాట పట్టుకుని ప్రార్థిస్తుండగా అటువంటి కార్యాన్ని జరిగించి మేలు చేయమని కోరుకుంటూ యేసు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.